మనం భోజనం చేసేటప్పుడు మనం తూర్పుకి అభిముఖంగా కూర్చొని భోజనం చేయటం అతి ఉత్తమం. పశ్చిమానికి అభిముఖంగా కూడా కూర్చొని భోజనం చేయవచ్చు. ఉత్తర దక్షిణాలకి అభిముఖంగా భోజనాలు చేయటము నిషిద్ధం. మనం దక్షిణానికి అభిముఖంగా ఎప్పుడు భోజనం చేస్తామంటే పితృదేవతలకు శాంతి కలిగించే పూజలు ఏవైనా చేసినప్పుడు అప్పుడు మనం దక్షిణాభిముఖంగా పూజలు చేస్తాము. మనము అనంతరం చేసే భోజనం కూడా దక్షిణాభిముఖంగానే భోజనం చేస్తాము. ఉత్తరము అన్ని విధాలా పెద్దగా ఉపయోగపడని దిక్కుగా చెప్పబడింది భోజనం చేసే సమయానికి. కానీ తూర్పు పడమరలో తూర్పు ప్రథమం, పశ్చిమం ద్వితీయం. ఒకవేళ ఒక డైనింగ్ టేబుల్ చుట్టూ అందరు కూర్చొని భోజనం చేస్తున్నారనుకోండి, అప్పుడు ఈ దిక్కుల వివరణ ఏమీ ఉండదు. ఎట్లాగైనా అందరు ఒకరికెదురుగా ఒకరు ఉంటారు కాబట్టి ఎట్లాగైనా భోజనం చేయవచ్చు. ప్రయాణాలలో బస్సుల్లో కానీ రైళ్ళల్లో కానీ ప్రయాణం చేసేటప్పుడు నేను తూర్పు దిక్కుకే కూర్చొని భోజనం చేస్తానంటే రైలు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, మనం దాన్ని బట్టి మనం తిరగలేము. కానీ కొన్ని సమయాలలో ఈ నియమాలన్నీ మనకు రిలాక్స్ చేశారు. కాబట్టి భోజనాల విషయంలో, ప్రయాణం విషయంలో, ఇటువంటి విషయాలలో మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇంట్లో కూర్చొని భోజనం చేసేటప్పుడు అప్పుడు ఈ నియమాలను మనం పాటిస్తే మంచిది.